ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారు రామానాయుడు గారు జబ్బు ఎలా తీసేశారో చూద్దాం. శ్రీ వెంకయ్య స్వామి వారు వారి బృందం పెంచలకోన నుండి తిరిగి వస్తుంటే పెనుబర్తిలో మునగా శ్రీరాములు ఇంటి వద్ద దిగి ఆ రాత్రి అందరూ భోజనాలు చేశాక కొందరు దేవస్థానం దగ్గర భజన చేయటానికి వెళ్ళారు. మరికొంతమంది వీధి అరుగుల మీద పడుకున్నారు. స్వామి శ్రీరాములు ఇంటి వెనక గుండం వేసుకొని కూర్చొని ఉంటే రామానాయుడు గారు స్వామి దగ్గర కూర్చొని పొద్దుపోయే వరకు మాట్లాడి ఆ తర్వాత స్వామి గుండంకు దక్షిణంగా పడుకున్నారు. నన్ను ఉత్తరం పక్కన పడుకోమన్నారు. పడుకొని తెల్లవారుజామున ఇద్దరం ఒకేసారి లేచాం. లేచిన వెంటనే, అయ్యా నీ జబ్బంట కడుపులో ఉండే రెండు తిత్తులకు రెండు చిండబ్బులంత మచ్చలు పడి ఉందంట. అందుకుగాను జబ్బుల మండీలలో అంటే ఆసుపత్రులలో 21 నూర్లు కట్టాలంట. ఆ డబ్బు పెంచలకోన లక్ష్మీదేవికి కట్టి నీ జబ్బు వైదొలగిస్తుందంట అని చెప్పి వైద్యం బొంతపాలలో మిరియాల పొడి వేసుకొని మధ్యాహ్నం పూట తొలిపిడస అన్నంలో పెట్టుకొని మింగేదే. ఈ విధంగా రోజు మార్చి రోజు 6 రోజులు తింటే నీ జబ్బు పోతుందన్నారు స్వామి. ఆ తర్వాత ఊరికి పోయి వస్తా స్వామి అంటే నేను రాసిన కాగితాలు, నూలుండ్లు, ముద్ర పేపర్లు, మా సోదాలన్నీ పేపరు నిండా సీరా పోసి అలికినవి అడిగి తీసుకొని పోయి రమ్మన్నారు. ఇంటికి పోయి జరిగిన సంగతి చెప్పి స్వామి చెప్పిన వైద్యం చెబితే, బొంతపాలంటే ఏమనుకున్నావు, అది కడుపులోకి పోతే ప్రేవులు తెగి చస్తారు, ఆయన ఏ లోకంలో చెప్పారో ఏమిటి అని ఎవ్వరూ ఒప్పుకోలేదు. 10 రోజుల గమ్ముగుండి తర్వాత ఒకరోజు బొంతపాలు తెచ్చుకొని ఎవరికీ చెప్పకుండా మిరియాల పొడి కలుపుకొని అన్నం తొలి ముద్దలో పెట్టుకొని మృంగాను. స్వామి చలవ వస్తువులు తినమన్నారు కాబట్టి అవి ఎవరు చేసి పెడతారు? మజ్జిగన్నం తిన్నాను. బొంతపాలు కడుపులోకి పోయింది మొదలుకొని కడుపులో రంపాల తిరిగినట్లు ఉండసాగింది. సాయంత్రం ఒళ్ళు వేడి నీళ్లు తగలనివ్వలేదు. చల్లనీళ్ళే స్నానం చేశాక కొంచెం తేలికగా ఉనింది. అప్పుడు ఇంట్లో వాళ్ళకి సంగతి చెప్పాను. నాకేం కాదు, స్వామి చెప్పింది చెడ్డ ఏనాటికి జరగదు అని చెప్పి రోజు మార్చి రోజు 6 పూటలు తిన్నాను. తినడం పూర్తయ్యే వరకే కొంచెం తేలికగా ఉన్నాను. తరువాత నాకేమీ సపరేట్ ఆహారం లేకపోయినా 4 మాసాల కల్లా దిట్టంగా తయారయ్యాను. ఆసుపత్రి మందుల కన్నా స్వామి చేసిన వైద్యం 1000 రెట్లు మేలనిపించింది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఒళ్ళు జిలవచ్చింది. ఎన్ని రకాల వైద్యం చేసినా, ఎన్ని రకాల సబ్బులు వాడినా బాగు కాలేదు. స్వామి రాచపాలెంలో ఉంటే అక్కడికి వెళ్ళి ఒళ్ళు జిల సంగతి చెబితే, అదేం చేస్తుందిలేయ్యా, మధ్యాహ్నం ఏటిలోకి పోయి స్నానం చేస్తే పోతుందన్నారు. 12 గంటల దాకా కూర్చొని స్వామి ఏటికి పోతూ పిలిచారు. శ్రీ స్వామితో కూడా పోతుంటే కొంత దూరం పోయాక నీవు నీ తోవన ఎండిపోయిన తాటిమానులుంటే చూసుకుంటూ రమ్మన్నారు. స్వామి వేరే త్రోవను చూసుకుంటూ ఏటిలోకి దిగారు. నేను స్వామి దగ్గరకు పోయాను. స్వామి కుళ్ళూరు చెరువు ఏటిలోకి దూకే కాడ నన్ను 3 సార్లు ముంచి శరీరం అంతా రుద్ది ఇంక పోయింది లెమ్మన్నారు. అంతటితో ఒళ్ళు జిలలు పోయాయి. నేను స్వామి ఏటిలో నుండి పడమర గుండం దగ్గరకు వచ్చేటప్పుడు నీవు చూసిన మానులు ఉంటే గుండం దగ్గరకు తీసుకురమ్మని స్వామి వచ్చిన దారినే పోయారు. నేనొచ్చిన త్రోవలో ఉన్న పెద్ద తాటిమానొకటి ఎత్తుకొని పోయి ఇంత మానును ఎవరూ తేలేరు అనుకుంటూ గుండం దగ్గరకు వెళ్ళేసరికి స్వామి అంతకు రెట్టింపున్న మాను తెచ్చేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. స్వామి పక్కనే ఉంటూ స్వామిని తక్కువ అంచనా వేసినందుకు నాకు స్వామి కనువిప్పు కలిగించారు. అప్పటి నుండి నేను చేసేది ఏదీ ఎంతో గొప్పని భావించలేదు. స్వామి పెంచలకోన సంగతులు విన్న తర్వాత ఆయన భగవంతుని అవతారమేనని స్పష్టంగా తెలుస్తుంది. ఈ భూమి మీద మనలందరినీ ఉద్ధరించటానికి వచ్చిన అవతార పురుషుడు. ఆయనకి తెలియంది ఏదీ లేదు. ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా తన భక్తులను రక్షించే కరుణామయుడు. ప్రత్యక్ష దైవంగా భావించి గౌరవంగా చూసిన వారు కొద్దిమందే. అయినప్పటికీ ఆయన ఎప్పుడూ నేను మహనీయుణ్ణి అని ఎన్నడూ చాటలేదు. అది తెలుసుకొని ఆ మహానుభావుణ్ణి కీర్తించి మంచి ఆరోగ్యం పొందటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అని శ్రీ వేలూరు రామానాయుడు గారు చెప్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారు చేసిన లీలలను రామానాయుడు గారి మాటల్లో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జనా సుఖినో భవంతు.